హలో అండి, అందరికీ నమస్కారం. Mana Telugu Sahityam ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ సిఎం అనురాధ గారు రచించిన పరిణీత. కథలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ఆంటీ, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, మీరు ఫ్రీగానే ఉన్నారా? పరిణీత ఫోన్ చేసి అడిగింది. నాతో తనకి పర్సనల్గా మాట్లాడే విషయాలు ఏమున్నాయి అబ్బా అనుకుని అదే అడిగాను. ఉందా ఆంటీ, మీరు ఫ్రీగా ఉంటే ఇప్పుడే వచ్చేస్తాను అందా అమ్మాయి. సరేనమ్మా, తప్పకుండా రా. మీ అంకుల్ ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళారు, పిల్లలు కూడా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళారు, నేను ఖాళీగానే ఉన్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాను. పరిణీత నాతో పర్సనల్గా ఏ విషయం మాట్లాడాలనుకుంటుందో, తను వచ్చేలోగా వంట పూర్తి చేస్తే ఇక తీరిగ్గా మాట్లాడుకోవచ్చని వంట మొదలుపెట్టాను. తను రావటానికి ఎలాగైనా అరగంట పైగా పడుతుంది. పరిణీతకి ఇష్టమైన ములక్కాడ సాంబార్, బెండకాయ వేపుడు, కొబ్బరి కారం చేశాను. అప్పడాలు వేయించి ఉంచాను. రైస్ కుక్కర్లో బియ్యం కడిగి ఉంచాను. వంట చేస్తున్న నా మనసంతా పరిణీత చుట్టే తిరుగుతుంది. ఇంతలో స్కూటీ హారన్ వినిపించింది. వంట పూర్తి కాకుండానే వచ్చేసింది పరిణీత. ఇద్దరం కాసేపు కబుర్లు చెప్పుకుంటూ వచ్చి బయట లాన్లో చైర్స్ వేసుకొని కూర్చున్నాం. వాతావరణం ఎండ లేకుండా బాగా చల్లగా ఉంది. ఇక చెప్పవచ్చు పరిణీత, రిలాక్స్డ్గా వెనక్కి వాలాను. ఆంటీ, నేను వికాస్ అని నా క్లాస్మేట్ని ప్రేమించాను. అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ అమ్మా నాన్న ఇందుకు ఒప్పుకోవటం లేదు. అందువల్ల నేను వికాస్తో వెళ్ళిపోవాలనుకుంటున్నాను. వెళ్లే ముందు మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. విషయం డైరెక్ట్గా ఏ మాత్రం సంకోచం లేకుండా చెబుతున్న ఆ అమ్మాయిని నిశ్చేష్టురాలనై చూస్తుండిపోయాను. కాసేపటికి తేరుకొని, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడిగాను. ఇంతకంటే మరో దారి లేదాంటీ, నేను వికాస్ని వదిలి ఉండలేకపోతున్నాను స్థిరంగా అంది. ఇలాంటి డెసిషన్ ఎలా తీసుకోగలిగావు? పరిణీతను ఆశ్చర్యంగా అడిగాను. నాకు వికాస్ అంటే ప్రాణం ఆంటీ, అతన్ని గాఢంగా ప్రేమిస్తున్నాను, అతను అంతే. కానీ అమ్మా నాన్న మా మ్యారేజ్ ఒప్పుకోవటం లేదు. వికాస్ వాళ్ళ పేరెంట్స్కి ఓకే అని అతడు చెప్పాడు. అందుకే ధైర్యంగా అతనితో వెళ్ళి పెళ్లి చేసుకుంటాను నిశ్చయంగా చెప్పింది. నిండా పదహారేళ్లు లేని ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుందేంటి? ఈ వయసులో ఈ ప్రేమ దోమ ఏంటో నాకర్థం కాలేదు. ఆ అమ్మాయి అంత గట్టిగా చెబుతోందంటే ఒక్కటి మాత్రం అర్థమైంది.
నిండా ఆ ప్రేమ అనే ఆకర్షణలో కూరుకుపోయిందని. ఇది చాలా సెన్సిటివ్ విషయం. నెమ్మదిగా, చాలా నెమ్మదిగా ఆ అమ్మాయి మనసు మార్చాలి. లేకుంటే నూరేళ్ల జీవితం నాశనం చేసుకుంటుంది. కాకపోతే ఇంటర్ కూడా పూర్తి కాని తన క్లాస్మేట్ని ప్రేమించడం ఏమిటి? అతనితో వెళ్ళిపోతాననడం ఏమిటి? అసలు ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఎలాంటి వారో వారు ఒప్పుకున్నారనడానికి సాక్ష్యం ఏమిటి? ఆలోచిస్తూ ఉంటే తల పగిలిపోతున్నట్లు అనిపించింది. పరిణీత మా వారి ఫ్రెండ్ విజయ్ గారి అమ్మాయి. పిల్లలు చిన్నతనంలో మేమంతా ఒకే చోట పక్కపక్క పోర్షన్లో ఉండేవాళ్ళం. విజయ్, ఆయన భార్య ప్రమద, వాళ్ళ పిల్లలు పరిణీత, ప్రదీప్. చాలా ముచ్చటైన కుటుంబం వాళ్ళది. పిల్లలంటే ఆ తల్లిదండ్రులు ప్రాణం పెట్టేవాళ్ళు. వాళ్ళకి ఏది కావలసినా ఎంత కష్టమైనా సరే క్షణాల్లో అమర్చి పట్టేవాళ్ళు. ఆ అమ్మాయి అంటే మరీను. చిన్నతనంలో ఆ అమ్మాయి హెల్త్ బాగా లేకపోవటంతో విజయ్ ఆ పాపని గుండెల మీద పెట్టుకొని పెంచారు. ఆ అమ్మాయికి చిన్న జ్వరం వచ్చినా పరిగెత్తుకుని వెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్ళేవారు. ఇక ఆ పాపకి అన్నం తినిపించాలంటే వాళ్ళ అమ్మ ఎన్ని ఆటలు ఆడి పాటలు పాడి తినిపించవలసి వచ్చేది. నడుం విరిగేలా రకరకాల విన్యాసాలు చేసి ఆ పాపను నవ్వించి తినిపించేది. అప్పటికి మాకింకా పిల్లలు లేరు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల అప్పుడే పిల్లల్ని వద్దనుకున్నాం. లైఫ్లో కాస్త నిలదొక్కున్నాక పిల్లల గురించి ఆలోచించవచ్చనుకున్నాం. మాకు వాళ్ళని చూస్తుంటే ఓ వైపు భయం వేసేది, పిల్లల్ని పెంచటం ఇంత కష్టమా బాబు అని. ప్రమద హౌస్ వైఫ్. తనకే ఆ పిల్లలను పెంచటానికి రోజుకి ఇరవై నాలుగు గంటలు సరిపోవటం లేదు. ఇక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్న నేను నా పిల్లల్ని ఎలా పెంచగలను అనిపించేది. చివరకు భగవంతుడి దయ వలన మా ఇద్దరి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యి ఆర్థికంగా నిలదొక్కున్నాం. ఆ తర్వాత మా పిల్లలు శ్రేయ, సన్నిధ్ మా ఇంటికొచ్చారు. మా పిల్లల పసితనంలో వెనక ముందు ఎవ్వరూ లేని వాళ్ళం కావడంతో విజయ్, ఆయన భార్య మాకెంతో సహాయం చేశారు. అలా మా పిల్లలు దాదాపుగా వాళ్ళింట్లోనే పెరిగారు. అలా మా ఇద్దరి కుటుంబాల మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. వాళ్ళ పిల్లలు మా ఇంట్లో, మా పిల్లలు వాళ్ళ ఇంట్లో ఎంతో ఫ్రీగా ఉంటారు. పరిణీతని ఆమె పేరెంట్స్ ఎంత ప్రేమగా ప్రాణంగా పెంచారు. ఇప్పుడు తన వాళ్ళని మర్చిపోయి వాళ్ళకిష్టం లేకుండా ఇలాంటి డెసిషన్ ఎలా తీసుకోగలిగింది అనే విషయం నాకు ఆశ్చర్యంగా ఉంది. కొద్ది రోజుల పరిచయంతో ఆ అబ్బాయి ప్రాణమయ్యాడు. ఇన్నేళ్లు పెంచిన తల్లిదండ్రులు ఇప్పుడు తనకు అవసరం లేకుండా పోయారు. ఆలోచన నుంచి బయటపడి ఆ అమ్మాయి వైపు చూశాను. తన కళ్ళల్లో ఓ రకమైన ఆశ తళుక్కుమంటోంది. నేను తను చెప్పిన విషయం తన సైడ్లో ఆలోచిస్తున్నానని అనుకున్నట్లుంది.
పరిణీతని తన స్ట్రాంగ్ డిటర్మినేషన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు మనం గట్టిగా అరిచి తిట్టి లాభం లేదనిపించింది. తనకిప్పుడు నెగిటివ్గా చెప్తే యాక్సెప్ట్ చేసే స్థితిలో లేదు. ఈ అమ్మాయిని నెమ్మది, చాలా నెమ్మదిగా కన్విన్స్ చేయాలి. ఎందుకంటే తను చాలా నిశ్చయంగా ఉంది తన నిర్ణయం కరెక్ట్ అని. పరిణీత తల్లిదండ్రులు ఈ విషయం మీద గట్టిగా రిజెక్ట్ చేసినట్లున్నారు. తను మరీ మొండిగా తయారయ్యిందని అర్థమైంది. నెమ్మదిగా వాతావరణాన్ని చల్లబరిచాను. భోజనం వడ్డిస్తూ నా వంట గురించి తనకు ఏ ఏ ఐటమ్స్ నచ్చాయో అని అడుగుతూ టాపిక్ మార్చేశాను. పరిణీత సాయంత్రం వరకు ఇక్కడే ఉంది. నేనిక ఆ టాపిక్ తీసుకురాకుండా వేరే విషయాలు మాట్లాడాను. ఇద్దరం జోక్స్ వేసుకుంటూ సరదాగా గడిపాం. తను వెళ్లే ముందు చెప్పాను, పరిణీత, నీవు ఆ అబ్బాయితో వెళ్ళిపోవాలనే ఆలోచన కట్టిపెట్టు. నేను మీ అమ్మ నాన్నలతో మాట్లాడి నీ పెళ్లి జరిపిస్తాను. బైక్ స్టార్ట్ చేస్తూ చెప్పింది పరిణీత. ఆంటీ, మీరు నాకు తప్పకుండా హెల్ప్ చేయాలి అంటూ. తప్పకుండా చేస్తానమ్మా. నువ్వు జీవితంలో తప్పటడుగు వెయ్యాలనుకుంటున్నావు. అది తప్పటడుగు కాకుండా నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను మనస్ఫూర్తిగా అనుకున్నాను. పరిణీతకు తెలియకుండా వాళ్ళ అమ్మ నాన్నలతో ఈ విషయం గురించి అడిగాను. ఇద్దరు బావురుమన్నారు. చూసావా మధు, అది ఈ వయసులో ఈ ప్రేమ ఏమిటి, పెళ్ళేమిటి, మాట ఎత్తితే ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానంటుంది. ఎలా పెంచాం దాన్ని, ప్రాణానికి ప్రాణంలా చూసుకున్నందుకు అది చేసిన నిర్వాకం చూడు. ఇక నుంచి అబ్బాయితో మాట్లాడావంటే ఏం జరుగుతుందో చూడు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చాం అంటూ చెప్పారు. అప్పుడు చెప్పాను, పరిణీత మా ఇంటికి వచ్చిన విషయం, తను తీసుకున్న నిర్ణయం వినగానే హతాశులయ్యారు. ఆ అబ్బాయితో పరిణీత వెళ్ళిపోవాలనుకుంటోంది అనే విషయం అస్సలు జీర్ణించుకోలేకపోయారు. కోపంతో చిందులు తొక్కారు. రేపటి నుంచి దానిని కాలేజీ అన్నీ మానిపించి ఇంట్లోనే ఉంచుతామంటూ నేను వారించాను. మీరు చెయ్యబోతున్న పని కరెక్ట్ కాదండి. ఎన్ని రోజులని ఇంట్లో బంధించి కాపలా ఉండగలం చెప్పండి. కాస్త ఏమరపాటుగా ఉన్నప్పుడు చూసుకొని వెళ్ళిపోతుంది. అలా కాకుండా అమ్మాయికి అర్థమయ్యేలా చెప్పి ఆ ఆలోచన రాకుండా చేద్దాం. అది అయ్యే పనే అంటారా? దిగాలుగా అన్నారిద్దరు. వాళ్ళ ముఖాల నిండా నిరాశ గూడు కట్టుకునుంది. తప్పకుండా అవుతుంది, మీరు నా మీద నమ్మకం ఉంచండి. నేను అమ్మాయిని కన్విన్స్ చేస్తాను కదా, ధైర్యం చెప్పాను. అమ్మా మాధవి, నీ మీద భారం వేస్తున్నానమ్మా. నీ కన్నబిడ్డ అనుకుని దానిని నువ్వే కాపాడాలి. విజయ్ గారు నా చేతులు పట్టుకుని అర్థించారు. మీరు ధైర్యంగా ఉండండి అన్నయ్య గారు, పరిణీత విషయం నేను చూసుకుంటాను కదా. మరోసారి ఇద్దరికీ ధైర్యం చెప్పి పంపించాను. ఓ వారం రోజులు ఏమీ మాట్లాడలేదు. వారం రోజుల తర్వాత తిరిగి పరిణీతని ఇంటికి పిలిచాను. ఇంట్లో ఎవ్వరూ లేరు. ఆంటీ, అమ్మ వాళ్లతో మాట్లాడారా? ఏమన్నారు? ఒప్పుకున్నట్లేగా? వచ్చి రాగానే ఆశగా అడుగుతున్న ఆ అమ్మాయిని చూస్తుంటే అనిపించింది, పిల్లలు ఇంత చిన్న వయసులో ఇలాంటి ఆకర్షణలకు లోబడడానికి కారణం ఏమిటి అని. నేడొస్తున్న సినిమాలా, చుట్టూ పరిస్థితులా? మాట్లాడానమ్మా, మీ పేరెంట్స్ మీ పెళ్లికి ఒప్పుకున్నారు. నా మాటలు నోటి నుంచి రాకముందే నన్ను చుట్టేసింది. ఆంటీ, నాకు తెలుసు మీరు తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆనందంలో తబ్బిబ్బవుతూ చెప్పింది. కిచెన్లోకి పరిగెత్తి పంచదార తెచ్చి నోరు తీపి చేసింది. ఓకే పరిణీత, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, ఇక ఆ అబ్బాయితో వెళ్ళిపోవటం అనే ఆలోచన చెరిపేయి. అమ్మా నాన్న గౌరవంగా మీ పెళ్లి త్వరలోనే చేసే ఆలోచనలో ఉన్నారు. అంతవరకు ఇంకో ఆలోచన లేకుండా బాగా చదువుకో, తన భుజం తట్టి చెప్పాను. ఆ రోజంతా ఎంతో సంతోషంగా గడిపి వెళ్ళింది పరిణీత. ఇక తను త్వరపడి ఆ అబ్బాయితో వెళ్ళదని ధైర్యం వచ్చింది నాకు. ఎందుకంటే అమ్మాయిని కాలేజీ మాన్పించి ఇంట్లో నిర్బంధించాలనుకున్న పరిణీత తల్లిదండ్రులకు మాటిచ్చాను. ఆ అమ్మాయిని కాలేజీకి పంపించమని, ఎలాంటి అవాంతరము రాకుండా నేనే చూసుకుంటానని. పాపం పరిణీత తల్లిదండ్రులు అరచేతిలో ప్రాణాలు పెట్టుకున్నట్లు గడుపుతున్నారు, ఆ అమ్మాయి ఏం చేస్తుందో ఏమోనని. ఆ వారం గడవనిచ్చి మళ్ళీ ఓసారి పరిణీతతో ఒంటరిగా మాట్లాడే ప్రోగ్రాం ఫిక్స్ చేశాను. వాతావరణం ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది. పరిణీత ఉదయమే వచ్చింది. మెల్లగా మొదలుపెట్టాను. పరిణీత, నేను నీ మేలుకోరే ఆంటీనని నా మీద నమ్మకం ఉంది కదా అడిగాను. ఆంటీ, ఎంత మాట, మిమ్మల్ని నేను నమ్మకపోతే నా ప్రేమ విషయం మీకెందుకు చెప్తాను చెప్పండి. మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అయోమయంగా చూస్తూ అంది. పరిణీత, మనిషి జీవితంలో కొన్ని దశలుంటాయమ్మా. జీవితం ఒక దశ నుంచి ఇంకో దశకు మారినప్పుడు కొన్ని మార్పులు కలుగుతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి బాల్యం నుంచి యవ్వన దశలోకి అడుగుపెట్టేటప్పుడు శారీరకంగా మానసికంగా కొన్ని మార్పులు వస్తాయి. వాటి ఫలితంగానే ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షణ కలుగుతుంది. అది కేవలం ఆకర్షణ మాత్రమే. ఆ ఆకర్షణనే ప్రేమ అనుకుని ఎంతోమంది యువతీ యువకులు సరిదిద్దుకోలేని పొరపాట్లు చేసి తమ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. దానితో పాటే తల్లిదండ్రులను నరకయాతనకు గురి చేస్తున్నారు. నెమ్మది నెమ్మదిగానే నేను చెప్పదలుచుకున్న విషయాలను విడమరిచి చెబుతూ ఉంటే, ఆసక్తిగా వింటున్న పరిణీతను చూస్తూ ఉంటే నేను ఆ అమ్మాయిని కన్విన్స్ చేయగలనన్న ఉత్సాహం కలిగింది నాలో. రెట్టించిన ఉత్సాహంతో చెప్పసాగాను. పరిణీత, వినడానికి కష్టంగా ఉన్నా నీకింకో చేదు నిజం చెప్పనా? నా ఫ్రెండ్ రమను నువ్వు చూసే ఉంటావు. వాళ్ళ అమ్మాయి కీర్తన కూడా ఇలా చిన్న వయసులో ఓ అబ్బాయిని ప్రేమించి అతనితో వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్లకు పాపం విషయం చెప్పనే లేదు. నాలుగు రోజుల తర్వాత వాడు ఆ అమ్మాయిని వాళ్ళుంటున్న హోటల్ రూమ్కే ఎవరినో పిలిపించి ఆ అమ్మాయిని వాళ్ళకి అమ్మేశాడంట. వాళ్ళు తనని ఓ వ్యభిచార కూపంలోకి తీసుకువెళ్లారంట.
ఆ అమ్మాయి అతి కష్టం మీద వాళ్ళ అమ్మా నాన్నలకు ఫోన్ చేసి తన పరిస్థితి వివరించి ఏడ్చిందంట. మనసు చంపుకోలేని ఆ తల్లిదండ్రులు పోలీసుల సాయంతో ఆ అమ్మాయిని విడిపించి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికైతే తీసుకొచ్చారు, కానీ ఆ అమ్మాయిని ఏం చెయ్యాలో తెలియలేదు. అందరికీ విషయం తెలిసిపోయింది. అక్కడికి ధైర్యం చేసి తిరిగి కాలేజీకి పంపారు. ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయిని కామెంట్ చేశారు. ఏం చెయ్యలేక ఆ అమ్మాయి నిద్రమాత్రలు మింగి చనిపోయింది. కన్నవాళ్లకు తీరని కడుపు కోత మిగిల్చిపోయింది. ఒక్కసారి ఆలోచించు పరిణీత, ఆ అమ్మాయి తీసుకున్న ఆ ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల ఎన్ని అనర్థాలు జరిగిపోయాయో. ఏ పాపం తెలియని ఆ తల్లిదండ్రులు దుఃఖంతో కుమిలిపోతున్నారు. కనుకనే పిల్లలు ఏ నిర్ణయమైనా తల్లిదండ్రుల అనుమతితోనే తీసుకోవాలి. ఎందుకంటే అమ్మా నాన్న అనుభవం మీద మనకు సరైన నిర్ణయం తెలుపుతారు. చూడు, నీకింకా పెళ్లి వయసు రాలేదు కనుక పెళ్లి విషయం పక్కన పెట్టు. ఇక వికాస్ని మర్చిపోమ్మని నేను చెప్పను. కావాలంటే ఓ ఫ్రెండ్గా ట్రీట్ చేయి. పెళ్లి విషయం కదిపితే విషయం వివరంగా అతడితో చెప్పు. ముందు బాగా చదువుకోవాలని. ఇది చదువుకునే వయసు కానీ ప్రేమించే వయసు కాదు. పెళ్లి చేసుకునే వయసు అంతకంటే కాదు. మీ ఆశయాలు, తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చుకోవటానికి సన్నిద్ధం కావలసిన వయసు. మీ ఆశయాలు నెరవేర్చుకుని జీవితంలో సెటిల్ అవ్వండి. అప్పటికీ నీ మీద ప్రేమ ఉంటే అప్పుడు ఈ విషయం ఆలోచించవచ్చు. అప్పటికీ మీ వయసులో పరిణితి ఉంటుంది. మంచి చెడుని డిఫరెన్షియేట్ చేయగలుగుతారు. అనుకోని ప్రాబ్లమ్స్ ఎదురైతే వాటిని ఎదుర్కోగలిగే మానసిక స్థైర్యం వస్తుంది. ఈ చిన్న వయసులో ఏం జరిగినా తట్టుకోలేక తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. పరిణీత, నిన్ను మీ పేరెంట్స్ ఎంత ప్రేమగా పెంచారో నాకు తెలుసమ్మా. చిన్నప్పుడు నీకు ఆరోగ్యం సరిగ్గా లేకపోతే వాళ్ళు నిద్రాహారాలు మాని నీకు సేవలు చేసి నిన్ను కాపాడుకొని ఈరోజు ఇంత దాన్ని చేశారు. నిన్ను డాక్టర్గా చూడాలని ఎన్నో కలలు కన్నారు. అలాంటి అమృతమూర్తులైన నీ తల్లిదండ్రుల గుండెలపై గాయం చెయ్యకు కన్నా. ప్లీజ్ నువ్వే ఆలోచించుకో. నీకెన్ని రోజులు టైం కావాలన్నా ఇస్తాను. బాగా ఆలోచించుకుని నీ డెసిషన్ నాకు చెప్పు, సరేనా? పరిణీత తలను నిమురుతూ నేను చెప్పవలసిందంతా చెప్పాను. పరిణీత అలాగే ఆలోచిస్తూ కూర్చుంది. నాకు కావలసిందదే. ఆ అమ్మాయి ఒక్కసారి తన మనసులోకి వెళ్ళి ఆలోచిస్తే ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోదు. ఎవరైనా కాసేపు నిదానంగా కూర్చొని పరిస్థితిని ఆలోచిస్తే తప్పకుండా సరైన నిర్ణయమే తీసుకుంటారు. నా ఆశ వమ్ము కాలేదు. కాసేపటికి పరిణీత నోరు విప్పింది. ఆంటీ, మీరు చెప్పిందే నిజం. నేనిక వికాస్ని మర్చిపోయి బాగా చదువుకొని మెడిసిన్ కంప్లీట్ చేసి డాక్టర్నవుతాను, ఖచ్చితమైన స్వరంతో అంది. నా కళ్ళు ఆనందంతో మెరిశాయి. పరిణీత మెల్లగా అంది, ఆంటీ, జరిగిన విషయానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. సినిమాలు చూసి, పిచ్చి కథలు చదివి నేను కలల్లో తేలిపోతూ జీవితాన్ని ఎంత నాశనం చేసుకోబోయానో తలుచుకుంటేనే భయం వేస్తోంది.
ఆంటీ, ఇంకో విషయం, నా సంగతి తెలిసి అమ్మ నాన్న తిడుతూ ఉంటే నాకు నా నిర్ణయం తప్పని అనిపించనే లేదు. మీరిలా అన్ని విషయాలు నిదానంగా విడమర్చి చెబుతూ ఉంటే నాకు నా తప్పు తెలిసొచ్చింది. నా జీవితాన్ని నాశనం కాకుండా కాపాడిన మీకు చాలా చాలా thanks మనస్ఫూర్తిగా చెప్పి నా కాళ్లకు నమస్కరించింది పరిణీత. బాగా చదువుకొని కలకాలం చల్లగా వర్ధిల్లమ్మా, సంతోషంగా దీవించాను. పరిణీత తల్లిదండ్రులకి ఈ శుభవార్త సర్ప్రైజింగ్గా నేను పరిణీత ఇద్దరం కలిసి వినిపించాం. ఎంతో సంతోషపడ్డారు వాళ్ళు. తర్వాత ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళినప్పుడు ఇద్దరూ కలిసి మా ఇంటికి వచ్చారు. నీ చల్లని నోటితో ఎలా చెప్పావో ఏం చెప్పావో మాధవి, మేమెంత చెప్పినా తిట్టినా వినని పాప నీ మాట వింది. మా పరువు నిలబడింది. మా గుండెల్లోని బరువు వెళ్ళిపోయింది. ఇప్పటికీ మా మనసు ప్రశాంతంగా ఉంది. కళ్ళనీళ్లతో కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో నేను చేసిందేమీ లేదండి, కాకపోతే కాస్త సంయమనం పాటించానంతే. మనం పిల్లల్ని తిట్టి దండించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అంతకంటే నెమ్మదిగా వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పటం మంచిది. చాలామంది తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు తల్లిదండ్రులు దాచకుండా విషయాన్ని ఫ్రెండ్స్కి కానీ శ్రేయోభిలాషులకు కానీ వివరంగా చెప్పి సమస్య సాల్వ్ చేసుకోవాలి. లేదంటే పరిస్థితి చేయి దాటవచ్చు. పేరెంట్స్కి పిల్లలకు సరైన అవగాహన లేనప్పుడు పిల్లలు గట్టిగా దండించి చెబితే అస్సలు వినరు. పేరెంట్స్ ఏది వద్దన్నారో అదే చెయ్యాలనుకుంటారు. పరిణీత ఆ కోవకు చెందిన అమ్మాయి అని అర్థమైంది. ఇటువంటి పిల్లలు విషయాన్ని నిదానంగా అర్థమయ్యేలా విడమర్చి చెబితే బాగా అర్థం చేసుకుంటారు. ఇక మనకేం భయం లేదు, చూస్తూ ఉండండి, పరిణీత అను అనుకున్నది సాధిస్తుంది అని వారికి ధైర్యం చెప్పి పంపించాను. నేను అనుకున్నట్లే తనలో చాలా మార్పు వచ్చింది. ముందుగా వికాస్కి తను బాగా చదువుకోవాలని అనుకుంటున్నానని, తనది నిజమైన ప్రేమైతే తన చదువు పూర్తయ్యే వరకు వెయిట్ చేయమని చెప్పిందంట. ఆ రోజు నుంచి ఆ అబ్బాయి ఇక ఆ అమ్మాయిని వదిలేసి వేరే గర్ల్ ఫ్రెండ్ని వెతుక్కున్నాడంట. వికాస్ది ఎంత ఘాటైన ప్రేమనో ఆ అమ్మాయికి అర్థమయ్యింది. ఇక పూర్తిగా చదువుకే అంకితమైపోయింది. ఎప్పుడైనా మనసు డిస్టర్బ్ అయితే నా దగ్గరకు వచ్చి మాట్లాడి వెళ్ళేది. అందరం ఊహించినట్లే ఇంటర్ మంచి మార్కులతో పాస్ అయి ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని మెడిసిన్లో చేరింది. చూస్తూ ఉండగానే మెడిసిన్ ఎండి పూర్తి చేసి ప్రాక్టీస్ పెట్టింది. ప్రాక్టీస్ పెట్టిన రోజు ఫంక్షన్కి నేను వెళ్ళగానే పరిణీత, ఆమె తల్లిదండ్రులు అందరూ నన్ను చుట్టుముట్టారు. పాప ఈరోజు డాక్టర్ అయ్యిందంటే అంతా నీ చలవే మాధవి అంటూ. నాకు కూడా పరిణీతను డాక్టర్గా చూస్తూ ఉంటే ఎంతో గర్వంగా అనిపించింది. నా కాళ్లకు నమస్కరించి పరిణీత ఆనంద బాష్పాలతో నా చేతికో గిఫ్ట్ అందించింది. ఆ ప్యాక్ మీద అందమైన దస్తూరితో రాసి ఉంది, చేజారిపోతున్న నా జీవితాన్ని ఆదుకొని తిరిగి నాకు అందించిన అమృతమూర్తికి అశ్రునయనాలతో పరిణీత అని. తృప్తిగా వెనక్కి తిరిగాను నేను.
ఇదండి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.